ఏం కాదు, ఒక బిస్కెట్ కొనిస్తా, వెళ్దువులే.
స్కూలుకు పోను.
ఏమైంది? ఏమంటున్నారు స్కూల్లో? ఏమంటు
స్కూలుకు పోను మమ్మీ. స్కూలుకు పోను. స్కూలుకు పోను. స్కూలుకు పోను.
They మాంజే అని
స్కూలుకు పోను మమ్మీ. స్కూలుకు పోను మమ్మీ.
ఇదేం చేస్తున్నావు?
స్కూలుకు
దండం పెడుతున్నావా నాకు?
స్కూలుకు పోను. స్కూలుకు పోను.
నే నేను లిటిల్ హార్ట్స్ కొనిస్తాలే, నేను లిటిల్ హార్ట్స్ కొనిస్తా.
స్కూలుకు పోను మమ్మీ.
ఏమైంది ఏమైంది స్కూల్లో ఏమంటున్నారు?
స్కూలుకు పోను.
ఏమైంది చెప్పు చెప్పు.
స్కూలుకు పోను.
ప్లీజ్ అమ్మా, అట్లా అనొద్దు.
స్కూలుకు పోను మమ్మీ. స్కూలుకు పోను మమ్మీ. స్కూలుకు పోను.
సరే పంపివన్లే. మనం స్కూల్కి వెళ్ళి బల్పం ఇస్తారా అడుగుదాం. మన స్లేట్ పెన్సిల్ బల్పం ఇవ్వకపోయిందనుకో మనం స్కూల్కి పోవద్దు, అడుగుదాం మనం, సరేనా?
స్కూలుకు పోను మమ్మీ. స్కూలుకు
ఒకసారి నిల్చో, నువ్వు ఎంత బాగున్నావు చూడు, నీట్గా రెడీ అయినావు, నీట్గా రెడీ అయినావు, ఇప్పుడు వెళ్ళొచ్చు కదా.
స్కూలుకు పోను.
ఏమైంది బేటా?
స్కూలుకు పోను.
సరేలే, నువ్వు ఏడవద్దులే. ఇచ్చుడు,
స్కూలుకు పోను.
ఏడొద్దులే, ఇంకో ఏడొద్దులే, మంచోడు కదా.